అందరికీ నమస్కారం. ఈరోజు మంగళవారం కాదు, ఇంకా అమ్మవారికి అనేది ఇంట్లో నిత్య దీపారాధన అనేది చేసేసుకుంటున్నాను. ఇంకా దేవీ నవరాత్రులు అయితే వస్తున్నాయి కదండి, దసరావి. ఇంకా అమావాస్య పోయిన నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా కుంకుమ పూజలు అనేవి చాలామంది చేసుకుంటారు. కాకపోతే మేము ఇంట్లో చేసుకునే ఆనవాయితీ లేదు కాబట్టి ఇంకా గుడిలోన గుడిలో అమ్మవారికి పెడతారు కదా, ఇంకా అక్కడైతే కుంకుమార్చనలు అనేవి చేపిస్తారు పంతులు గారు. అక్కడికి వెళ్ళి ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇంక ఈ సంవత్సరం అనేది ఇంకా తెలియదు. ఇంట్లో సిచ్యువేషన్స్ చూడాలి కదండి. బాబుకి అనేది ఇలా చెయ్యి ఇలాగ ఉంది కదా, వాడికి కానీ ఆ చెయ్యి తగ్గిపోతే అమ్మవారి దయ వల్ల శుభ్రంగా అమ్మవారికి ఈ పదకొండు రోజులు కూడా కుంకుమ పూజలు చేయాలని నేను అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారి దయ మన చేతుల్లో ఏం లేదు. దేవీ నవరాత్రులు కుంకుమార్చనలు చేస్తారు, కొంతమంది కలసం పెట్టుకుంటారు, చాలా విధాలుగా అమ్మవారికి అనేది పూజలు అనేవి చేస్తారు. ఆ పదకొండు రోజులు అనేవి వెళ్ళు, తెల్లుల్లి వాడరు, నాన్ వెజ్ వాడరు, ఇవన్నీ తెలిసినవే కదండి. కింద పడుకోవాలి, అవన్నీ అందరికీ తెలిసినవి. ఇలా ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.